ఐక్యమత్యమే మహాబలం. కలిసి ఉంటే ఎవరు మనల్ని ఏమీ చేయలేరు. కలిసి ఉంటే ఎంతటి కష్టాన్నైనా జయించవచ్చు. కలిసి లేకుంటే ఎలాంటి ఆపదలు వస్తాయో చూద్దాం. అనగనగా ఒక అడవిలో నాలుగు ఆవులు కలిసి ఉండేవి. అవి ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవి. రోజు వీటిని సింహం చూస్తుంది. ఎలాగైనా తినాలనుకుంటుంది. కలిసి ఉంటే తినలేనని వీటిని విడగొట్టాలనుకుంటుంది. ఒక్కొక్క ఆవు దగ్గరికి వెళ్ళి వాటిలో వాటిపై నిందలు వేసి గొడవలు తెప్పిస్తుంది. అప్పటి నుంచి ఆవులు విడివిడిగా తిరిగేవి. అవి కోపంగా ఉండేవి. అలా ఒక ఆవుని సింహం వేటాడుతుంది. అలానే ఇంకొక ఆవును కూడా వేటాడుతుంది. దాని ఆకలి తీర్చుకుంటుంది. సింహం చేసే పని మిగతా ఆవులకు తెలియలేదు. కొన్ని రోజులకు ఆ ఆవులకు అర్థమయ్యింది. అయ్యో, ఎంత తప్పు చేశాం, కలిసి ఉంటే బాగుండేది అని వాటిలో అవి అనుకుంటాయి. మనం కలిసి ఉంటే ఈ ఘోరం జరిగేదే కాదు. ఐక్యమత్యమే మహాబలం.